హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును కాకండి. వాక్యం ధ్యానించుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకుని ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. ఇక్కడ దేవుడు మనతో ఏమని మాట్లాడుతున్నాడంటే మూడు విషయాలు మాట్లాడుతున్నారు. ఒకటి, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల. దేవుని మనం ఏ విధంగా వెతకాలి అంటే జాగ్రత్తగా వెతకాలి. జాగ్రత్తగా వెతకాలి అని దేవుడు మాట్లాడుతున్నారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మన చెవిలీ చెవిలీలు బంగారపు ఉన్నాయనుకోండి, బంగారపు చెవి చెవిలీల నుంచి ఆ యొక్క డిప్ప పడిపోయింది అనుకోండి, మనం ఎలా వెతుకుతాము? చాలా జాగ్రత్తగా. అసలు ఎలా అంటే కన్ను రెప్ప అటు ఇటు కూడా వేయకుండా చాలా జాగ్రత్తగా ఎక్కడ పోయిందో, ఎందుకంటే అది బంగారం కదా, బంగారము అని చెప్పి మనం ఎంతో జాగ్రత్తగా వెతుకుతాం. కానీ బంగారము కంటే వెయ్యి రెట్లు కోట్ల రెట్లు ఎక్కువైన దేవుణ్ణి ఇంకెంత జాగ్రత్తగా మనం వెతకాలి. ఆ విధంగా మనం జాగ్రత్తగా దే దేవుని వెతకిన ఎడల ఒకటి. రెండోది ఏంటంటే సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొని ఎడల. ఏం చేయాలండి? దేవుని సన్నిధికి వెళ్ళి మనము బ్రతిమలాడుకోవాలి. తల్లిదండ్రులు మనం పిల్లలుగా ఏ విధంగా బ్రతిమలాడతాము? డాడీ నాకు ఆ వస్తువు కావాలి డాడీ, అది నాకు ఎలాగైనా కావాలి డాడీ. ఇవ్వకపోతే ఇచ్చే వరకు మనం ఏం చేస్తాము? వాళ్ళ బ్రెయిన్ మనం తినేస్తూ ఉంటాం. కొని ఇచ్చే వరకు మన బాధ పడలేక మనకి ఏం చేస్తారు పేరెంట్స్? ఇచ్చేస్తారు. కాబట్టి అలాగా దేవుణ్ణి కూడా మనం తండ్రిగా భావించి ఆయన మనము బ్రతిమలాడుకోవాలంట. ఒకటి, దేవుణ్ణి శ్రద్ధగా జాగ్రత్తగా వెతకాలి. రెండు, సర్వశక్తుడు దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలి. మూడోది ఏం చెప్తున్నానంటే ఈ రెండు చేయటము కొద్దిగా ఈజీ, కొద్దిగా మనం చేయగలుగుతాం. కానీ మూడవది చెప్తున్నారు మాట ఏంటంటే నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల. ఎలా ఉండాలి? మనం పవిత్రముగా ఉండాలి. పవిత్రముగా ఉండటం అంటే ఏంటి? పాపము లేనివారు పవిత్రుడు. కాబట్టి పాపాన్ని మనం అంటించుకోకూడదు. ఆజ్ఞాతిక్రమమే పాపము. మరి అటువంటి పాపము మనలో ఉంటే దేవుని యొక్క కార్యాలు చూస్తామా అంటే చూడము. ఎందుకంటే మనలో ఏముందంటే అపవిత్రత ఉంది, పాపం ఉంది. పాపం మనల్ని ఏం చేస్తుందంటే ఏలుబడి చేస్తుంది. కాబట్టి పాపం దేవుడికి ఇష్టం లేనిది, పాపాన్ని దేవుడు ఇష్టపడడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే పవిత్రులుగా ఉండాలి. పవిత్రమైన జీవితము కలిగి మనము జీవించాలి. రెండవది ఏంటంటే యథార్థవంతుడమైన ఏ విధంగా ఉండాలి? ప్రతి విషయంలో కూడా యథార్థత ఉండాలి.
మనుషులున్నప్పుడు మనం ఎలా మాట్లాడతామో మనుషులు లేనప్పుడు కూడా మనం అదే విధంగా మాట్లాడాలి. ముందు ఒకలాగా వెనుక ఒకలాగా మాట్లాడే వాళ్ళగా మనము ఉండకూడదు. ప్రతి విషయంలో నమ్మకముగా, యథార్థవంత యథార్థవంతుడమైన అంటే నమ్మకముగా మనకిచ్చిన దాంట్లో మనం ఏదైతే దేవుడు అప్పచెప్తున్నాడో, ఏదైతే దేవుడు మనం చెయ్యాలని దేవుడు చేస్తున్నాడో దాని విషయంలో మనం ఎలా ఉండాలంటే యథార్థవంతులుగా ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయను. ఏం చేస్తారంటే దేవుడు కూడా మూడు చేస్తారంట. మన యందు శ్రద్ధ నిలుపుతారంట. నా కుమార్తె నా విషయములో నన్ను జాగ్రత్తగా వెతుకుతుంది, నన్ను బ్రతిమలాడుకుంటుంది, తన జీవితంలో తనకిచ్చిన ఎవర యవన ప్రాయంలో కానీ తనకిచ్చిన ఆ యొక్క జీవితాన్ని చాలా పవిత్రంగా చూసుకుంటూ మాటలో కానీ చూపులో కానీ మరి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబంలో కానీ ప్రవేశించకుండా చాలా పవిత్రంగా యథార్థవంతురాలుగా ఉండి నా కుమారుడు నా కుమార్తె ఉంటున్నారు కాబట్టి అని చెప్పి నీ యందు దేవుడు శ్రద్ధ నిలుపుతాడంట. ఆయన చూస్తే చాలు అద్భుత కార్యాలు జరుగుతాయి. కానీ ఆయన శ్రద్ధ నిలిపితే ఇంకెన్ని కార్యాలు చూడగలుగుతావు నీ జీవితంలో. నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నువ్వు ఏ విధంగా నీతిగా ఉంటున్నావో నీ క్రియలకు తగినట్లుగా నీకు నివాస స్థలమును వర్ధిల్లజేయను. నీ నివాస స్థలం అంటే ఏంటంటే మనము నివసిస్తున్న స్థలము నివాస స్థలము, దేవుడు మనలో నివసిస్తున్న స్థలము అది కూడా నివాస స్థలము. మనందరము కూడా రేపు పొద్దున్న దేవుని దగ్గర ఉంటాము కూడా, పరలోక రాజ్యం కూడా నివాస స్థలము. మరి ఈ నివాస స్థలము ఈరోజు ఈ మూడు కూడా దీవించబడాలి అంటే నువ్వు దేవుని దగ్గర ఎలా ఉండాలంటే దేవుని జాగ్రత్తగా వెతకాలి, ఆయన్ని బ్రతిమలాడుకోవాలి, ఆయన దగ్గర పవిత్రంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మనము యథార్థతగా నమ్మకముగా దేవుని దేవుని విషయంలోనే కాదు, ఈ సమాజంలో కూడా, మన వీధిలో కూడా, మనం ఉంటున్న పరిస పరిసరాల్లో కూడా మనం ఎలా ఉండాలంటే యథార్థంగా ఉంటే దేవుడు మహిమపరచబడతాడు. కాబట్టి ఆ విధంగా ఉండి దేవాది దేవుని దృష్టి మన మీద నిలిపి మరి మన నీతికి తగినట్లుగా మనకు ప్రతిఫలము దేవుడు దయచేయునుగాక. మరి ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కూడా దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక. దేవుడు మీ జీవితాలు ఈ యొక్క వాక్యము నెరవేర్చునుగాక. మీరు దేవుని వెదికేవారిగా, దేవుని బ్రతిమలాడేవారిగా, ఆయన దగ్గర పవిత్రులుగా, యథార్థవంతులుగా ఉండి దేవుని యొక్క దేవాది దేవుని యొక్క దీవెనలు ప్రతి కుటుంబము ప్రతి బిడ్డ పొందుకొనుగాక. దేవుడి ఈ వాక్యం మనందరం వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. God bless you all.